ရနဒုန်ဒူလေရနဒုန်ဒူလေရနဒုန်ဒူလေရနဒုန်ဒူလေ आरे दोंडूले अरे दोंडूले अरे दोंडूले सेठ <laughs> హలో అండి నా పేరు హైమా నేను పుట్టపత్తి వెళ్ళి హైదరాబాద్ వస్తున్నాను కర్నూలు దగ్గర మీకు యాక్సిడెంట్ అయింది కదండి ఆ యాక్సిడెంట్ దగ్గర ట్రాఫిక్ జామ్ దూరంగా ట్రాఫిక్ జామ్ అయింది ఎందుకు అంత జామ్ ఆగి ఉంది సాధారణంగా అది ఆగే ప్లేస్ కాదు ఆగి ఎందుకు ఉంది అని అడిగితే అప్పుడు నా పక్కన కూర్చున్నాడు కాబట్టి డ్రైవర్కి తెలుసు డ్రైవరు అక్కడ కాలిపోతున్నట్టుంది మ్యామ్ బస్సు కాలుతుంది అక్కడ సరే గబగబా ఏదైనా హెల్ప్కి వెళ్దామో అసలు ఏమన్నా పోలీసులు వచ్చారా లేదా అని నేను గబగబా కారు దిగి వెళ్ళానండి వెళ్ళేసరికి బస్సు తగలబడిపోతుంది కొంతమంది కింద ఏడు కూర్చుని ఏడుస్తున్నారు ఎవరెవరు ఉన్నారని ఏడుస్తున్నారు కొంతమంది టెన్షన్ పడుతున్నారు ఇలా ఉన్నారు ఆ బస్సుకు సంబంధించిన వాళ్ళు అలా ఆ వాళ్ళ పరిస్థితి అలా ఉంది ఇంకా మిగిలిన వాళ్ళు వాళ్ళ ఫోన్లు అన్నీ కూడా పాప అందులో కాలిపోయాయి చాలామంది దగ్గర ఏమీ బయటకు వచ్చిన వాళ్ళ దగ్గర ఏమీ రాలేదు అక్కడ ఉన్న మిగిలిన జనం అండి మొబైల్స్తో వీడియోస్ తీసుకుంటున్నారండి ఎవరైనా పోలీస్కి కాల్ చేయలేదు నేను కార్ దిగొచ్చే వచ్చే హడావుల్లో ఫోన్ ఏమో కార్లో వదిలేశాను ఫోన్ వర్షం పడిపోతుందో పక్క నుంచి ఫోన్లు ఫోన్ టచ్ చేయడానికి కూడా ఎవరిదైనా అడిగి తీసుకుని టచ్ చేద్దామని వర్షానికి తడిచి అది పనిచేయట్లేదు నేను మళ్ళీ గబగబా కార్ దగ్గరికి వెళ్ళి వెంటనే కర్నూలు ఎస్పీ గారికి అండ్ ఎస్బీ ఇన్స్పెక్టర్ గారికి కాల్ చేశానండి లక్కీగా ఎప్పుడో నెంబర్స్ ఉన్నాయి కాల్ చేస్తే వాళ్ళు ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యారు వాళ్ళు రెస్పాండ్ అయిన కాసేపటికి రూరల్ సిఏ గారి బృందం అంట వాళ్ళు వచ్చారు దాని ముందే పైరు పైర్ స్టేషన్ వాళ్ళు వచ్చేసారు అండ్ ముందు పైర్ స్టేషన్ వాళ్ళని నెక్స్ట్ నెక్స్ట్ ఫైర్ సిబ్బంది నెక్స్ట్ పో అంబులెన్సు పోలీసు వారు వీళ్ళందరూ వచ్చేసారండి అప్పటికే ఒక ప్రైవేట్ వెహికల్లో ఒక ఆరుగురిని హాస్పిటల్ పంపించారు నాతో ఇంకొక అతనే ఇంకొక అతను ఎవరో హరీష్ అంట ధర్మవరం చెందిన అతని పాప చాలా మంచి వ్యక్తి ఆయన కూడా ఆయన ఒక ఆరుగురిని ప్రైవేట్ వెహికల్లో ఎక్కించి పంపించారు తర్వాత వీళ్ళు వచ్చాక ఒక ఐదుగురిని అంబులెన్స్లో ఎక్కించడం జరిగింది ఆయన తీసుకెళ్లారండి ఆ తర్వాత ఈ లోపలనే మొత్తం ఎస్పీ గారు పోలీస్ సిబ్బంది అందరూ వచ్చేసారు అసలు ఆ మాంసపు ముద్దలు కాదండి నిజం చెప్పాలంటే చాలా దారుణం అది అస్తి పంజరాలు అలా సీట్లలోనే చూసేసరికి అసలు నాకైతే వల్ల కాలేదు ఎవరైనా ఫ్యామిలీ అండి చాలా ఆ ఫ్యామిలీ ఎంత బాధపడుతూ ఉంటారో నేను అది తట్టుకోలేకపోయాను వస్తూ వస్తూ అక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఆగిపోయి నదిలో మునగడం జరిగింది నిజం చెప్పాలంటే చాలా బాధాకరం అండి ఎవరు కాపాడడానికి అవకాశం లేదు నిజం చెప్పాలంటే పోలీసులు రాకపోయంటే చాలా ఇబ్బంది పడిపోదాము హెవీ ట్రాఫిక్ అండి పోలీసులు లోపలికి రావడానికి బయటకెళ్ళా కూడా ఉండకపోను ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో క్లియర్ చేసుకుంటూ వస్తూ మొత్తం లోపలికి వచ్చారు అంతా ఆఫ్ చేశారు మంటలు అవి ఆఫ్ చేశారు జరిగిందైతే ఇదండి ఆ బస్ కిందనే బైక్ ఉండిపోయింది ఆ ని కొట్టేస్తే బైక్ అతను చనిపోయి రోడ్డు పక్కకి పడిపోయాడు రోడ్డు పక్కకి పడిపోయాడు మళ్ళీ ఆ బైక్ మాత్రం బస్ కిందకి వెళ్ళిపోయింది అండి అర్థం అయిపోయింది ఇది సార్ జరిగింది సార్ ఫాల్ జరిగినప్పుడు డ్రైవర్ చూసే ఉంటాడు డ్రైవర్ ఆ పాసెంజర్ ని ఎందుకు అలర్ట్ చేయలేదు అంత టైం ఉండదు ఇప్పుడే వచ్చి అడిగితే ఎక్క ఏం చెప్పొని నేను నీ క్రియేటివిటీకి నా దగ్గర ఆన్సర్లు ఉంటాయా సార్ ఫాల్ ఇన్ దగర రైలింగ్ అప్పుడు ప్రమాదం జరిగి పర్లేదు అండి నేను చెప్తున్నా అంత టెక్నికల్ ఏ ఉంటుందండి ఇక్కడ చూడండి ఇక్కడ పాయింట్ ఆఫ్ ఇంపాక్ట్ ఇక్కడ బైక్ ఫ్యూల్ ట్యాంక్ నుంచి ఇప్పుడు బస్సులో ఎటువంటి కంబ వేరే ఫ్యూల్ కానీ లేకపోతే అటువంటిది లేదు ఈ బస్సులో ప్రయాణికులు అయితే మనకి వాళ్ళు సురక్షితంగా ఉన్నారు డ్రైవర్లు ఇద్దరు సురక్షితంగా ఉన్నారు ఒక డ్రైవర్ అయితే మన అదుపులో ఉన్నాడు రెండో డ్రైవర్ ఎక్కడున్నాడు తెలీదు పంతొమ్మిది మంది ప్రయాణికులు బస్సులో ఇద్దరు పిల్లలు ప్లస్ ఇంకో ఇద్దరు ఒక డ్రైవర్ అయితే ఒక అతను మన అదుపులో ఉన్నాడు రెండో ఇంకో మెయిన్ డ్రైవర్ ఇంకా అదుపు మరి ఉన్నాడో తెలియదు రావచ్చు యాజమాన్యంతో కూడా మాట్లాడుతున్నారు ముప్పై తొమ్మిది మంది ప్లస్ ఇద్దరు పిల్లలు ప్రయాణికులు ఉన్నారు దీనిలో బాధితుల కుటుంబాలకు సమాచారం ఎలాంటి ఏర్పాటు చేస్తారు చేస్తామండి ఇప్పుడు బస్సు యాజమాన్యంతో మాట్లాడి వాళ్ళు మేనిఫెస్టో తీసుకుని వాళ్ళ ఫోన్ నెంబర్స్ తీసుకుని అవన్నీ ఇప్పుడు మొదలైన ముందు ఈ పని అయిన తర్వాత అన్నీ అందరినీ మాట్లాడారా సార్ లేదండి ఓకే ఇక్కడ ఫార్టీ వన్ మెంబర్స్ ఉన్నారండి బస్సులో ఇంక్లూడింగ్ ద డ్రైవర్స్ బైక్ బైక్ బస్సుని హిట్ అయిందా బస్సుని బైక్ హిట్ చేసిందనేది హ్యావ్ టు కన్ఫర్మ్ బట్ బైక్ అయితే కిందకి వెళ్ళిపోయింది మీరు చూసారు బస్సు కిందకి వెళ్ళిపోయి ఉంది సో ఆ హిట్ అవ్వడం వల్ల ఫ్యూయల్ బయట స్పార్క్ వచ్చింది ఫ్యూయల్ బయటకి లీక్ అయ్యింది మొత్తం కూడా ఫైర్ రావడం జరిగిందండి సో ఈ ఫార్టీ వన్లో కుడ్ ట్రేస్ ట్వంటీ వన్ సో ఇంకా ట్వంటీ ఎట్ టు ట్రేస్ ట్వంటీలో ఇప్పుడు మనకి ఇలెవెన్ డెడ్ బాడీస్ తీయడం జరిగింది ఇంకొక లెవెన్ మనకి జీజీహెచ్లో లో ఆ తర్వాత ఇంకో ఆకాశ హాస్పిటల్లో తర్వాత ఇంకొక నలుగురు ఇక్కడ మొత్తం కలిపి మనం ట్వంటీ వన్ సేఫ్ అండి మిగతా ట్వంటీలో లెవెన్ వీ కుడ్ ట్రేస్ ద బాడీస్ అది ఒకటి మనం కన్ఫర్మ్ కన్ఫర్మ్ చేయాలి అది అండి వాళ్ళందరూ స్టేబుల్ గానే ఉన్నారండి చాలా చిన్న ఇంజరీస్ జరిగినాయి వాళ్ళంతా కూడా స్టేబుల్ గా ఉన్నారు జీజీహెచ్ లో ఉన్నారు మాట్లాడే వాళ్ళు ఇబ్బంది అయితే లేదండి అది కన్ఫర్మ్ అండి అంటే ఇప్పుడు ఇరవైలో పదకొండు తీయగలిగామో ఇంకా తొమ్మిది మాకు ఇంకా కన్ఫర్మ్ అవ్వాల్సి ఉందండి మీరు డ్రైవర్ ఏమైనా మాట్లాడారా చెప్పారు మీరు ఫీడ్బ్యాక్ ఏం తీసుకున్నారు అంటే ఒకటి ఏంటంటే అది రాత్రి జరగడం వల్ల చాలా మంది కొంచెం స్లీప్ లో ఉండడం వల్ల కొంత ఇబ్బంది అయ్యింది మెయిన్ గా ఏంటంటే ఇక్కడ బైక్ కింద తగలడం వల్ల ఆ వైర్స్ ఏవో కట్ అయ్యి డోర్ ఓపెన్ అవ్వలేదంటండి బస్ డోర్ ఆ ఓపెన్ అవ్వకపోవడం ఎక్కువ డ్యామేజ్ జరిగిందని అనుకుంటాం లేదండి తప్పించుకోగలిగారండి డ్రైవర్స్ దూకేశారు వాళ్ళు తప్పించుకోగలిగారు హైదరాబాద్ నుంచి వచ్చారండి మొత్తం ప్రయాణికులు ఆ బ్యాంగ్ అంతా కూడా హైదరాబాద్ లోనే ఎక్కారండి చెప్పడం అలాగే కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టుకుంటాము సో వీళ్ళు హెల్ప్ అండి ఎలా అయితే హెల్ప్ చేయగలమో అంత కూడా హెల్ప్ చేస్తాం